భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాల ముందు బిల్డింగ్ యజమాని నాగుల దేవేందర్ రెడ్డి, శిరీష దంపతులను నిరసన చేపట్టారు. తమకు 40 లక్షల రూపాయల బిల్డింగ్ అద్దె చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పోలీసులు చేరుకొని వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమకు గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వం బిల్డింగ్ అద్దె చెల్లించకుండా నిర్లక్ష్యం వహిస్తోందని పేర్కొన్నారు.
పెట్టిండ్రు. ఆ నష్టపరిహారం కూడా ఇప్పుడు అది ఎన్ని లక్షలు అవుతుందో మాకు తెలియదు అందాదా. అవన్నీ చేసి ఇచ్చి కూడా వాళ్ళు వెళ్ళిపోవాలి. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మేము ఏం అద్దాము, మేము చేయమనము. వాళ్ళు కూడా చేసేది పిల్లల కోసమే, మేము కూడా పిల్లల కోసమే మేము ఇది బాధపడ్డాం ఇన్ని రోజులు. ఇప్పుడు కూడా వాళ్ళు చేసేది పిల్లల కోసమే. మేము పిల్లలను కాదంటలేము, వాళ్ళ వ్యవస్థను కాదంటలేము. కానీ మాకు ఇచ్చేదంతా చెల్లిచ్చి వాళ్ళని బొమ్మంటాను. మాకేమో ఎక్కువ ఇవ్వంటలేము, వాళ్ళని ఏం బుచ్చమనుకుంటలేము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి ఇప్పుడు నిర్లక్ష్యం చేసి 15 నెలల ఇల్లు కిరాయి కట్టకుండా పిల్లల మొత్తం బిల్డింగ్ను కూడా మీద అవి పిల్లర్స్లను కూడా కూలగొట్టిల్లు అక్కడ మీద పెట్టే వాటిని అవన్నీ కూలగొడుతుంటే వాళ్ళు చూసుకోకుంటున్నారు. ఆ నష్టం అంతా మళ్ళీ మేము ఏం చేసుకోవాలి? ఇప్పుడు మేము చేయాలంటే మేము ఎక్కడ తెస్తాం? ఇవన్నీ పెట్టడానికి కూడా వాళ్ళు పెట్టిన ఆర్డర్ కూడా మేము అప్పులు తెచ్చి పెట్టినాం. అప్పులతో జరుగుతుంది. ఇవాళ 10 పనులు వచ్చినాయి. మరి ఆ 10 పనులు మేము చెప్పుకుంటా బతాను. మరి వాళ్ళ కోసం మేము చచ్చిపోవాలా? వీళ్ళు బిల్డింగ్ ఇవ్వకుండా వెళ్ళిపోయే కోసం చచ్చిపోవాలా? వీళ్ళు పెట్టే బాధ కోసం చచ్చిపోవాలా? ఏదో ఒకటైతే నడుస్తుంది మాకు పైసలన్నీ చెల్లించిపోయేదాకా. నేనే ఉన్నా, నాదే, నా కొడుకుదే, నాదే. వాళ్ళు ఇట్లా చేస్తానికైతే గవర్నమెంట్ అయితే ఇది దేనికి ఎట్లా తీసుకుంటుందో మాకు అర్థమవుతలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన కంచి అయితే పూర్తిగా ధనం చెప్తాను మమ్మల్ని. మేము వచ్చి కూడా ఇంత నష్టం చేసిందని కూడా మేము ఒక్కళ్ళు కూడా చెప్పలేదు ఇప్పటి వరకు. వాళ్ళకి చెప్పలేదు మేము. అంటే వాళ్ళు పోయేటప్పుడు చేసించుకుంటారు కదా, చిన్నపిల్లలు కదా అనుకున్నాం. ఇప్పుడు మాకేం తెలియకుండా వచ్చి మాకు చెప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా లారీలలో లోడ్ వేసుకుని పోతే మళ్ళీ మేము అడిగేది ఎవలా? ఇక్కడికి వచ్చిన దాత ఏరి దానికోసం తీసుకొని మేము ఇస్తాం అని చెప్పేటోళ్ళు ఏరి. అది మాకు కావాలి. ఇప్పుడు
నా పేరు దేవేందర్ రెడ్డి. నేను గతంలో ఇక్కడ తేజ స్కూల్ నడిపాను. కొన్ని అనివార్య కారణాల వల్ల స్కూల్ మూసేయడం జరిగింది. ఆ క్రమంలో మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ బాయ్స్కి రెంట్కి ఇవ్వడం జరిగింది 2021లో. 2027 వరకు నాకు అగ్రిమెంట్ ఉంది, లీగల్ అగ్రిమెంట్. అయినప్పటికీ కొన్ని వ్యక్తిగత కారణాలతోటి నా మీద దృష్టి పెంచుకొని బిల్డింగ్ ఖాళీ చేయడం జరుగుతున్నది. ఆ ఖాళీ చేయడానికి కూడా నేను ఏం ఆబ్జెక్షన్ క్రియేట్ చేయలేదు. వాళ్ళు నోటీస్ ఇచ్చిండ్రు సెప్టెంబర్ నెలలో 3 నెలలు ఖాళీ చేస్తామని. అది డిసెంబర్ వరకు నోటీస్ పీరియడ్ కూడా అయిపోయింది. అయినప్పటికీ కూడా ఖాళీ చేయలేదు. ఆ నోటీస్ పీరియడ్ ఇచ్చే వరకు కూడా నాకు ఆల్రెడీ ఒక సంవత్సరం రెంట్ రావాల్సి ఉంది, 40 లక్షల దాకా సుమారు రావాలి. ఈ విషయంపై నేను ప్రిన్సిపల్ కానీ, డిఎండబ్ల్యూ కానీ, కన్సర్న్ సెక్రటరీ కానీ, కలెక్టర్ గారు కూడా ఇన్ఫర్మేషన్ లెటర్ లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఈ రోజు వరకు ఏం స్పందన లేదు. అలాంటిది కూడా మన శనివారం కూడా డిఎండబ్ల్యూ గారు మాట్లాడి మీది ఏమన్నా అమౌంట్ ఉన్నా కూడా మేము ఫైనల్ కొంచెం సెటిల్ చేసేసి మేము కాల్ చేస్తాము అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కానీ ఆ ఇన్ఫర్మేషన్ కూడా ప్రాపర్ లేకుండా ఇవాళ ఏం మాట చెప్పకుండా ఉదయాన్నే మొత్తం ఫర్నిచర్ మొత్తం దాంట్లో వెహికల్లో తీసేసుకొని షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మరి నాకు ఇవ్వాల్సిన రెంట్ ఏదైతే ఉందో ఆ రెంట్ ఇచ్చి కాల్ చేసిపోవడానికి నాకు ఎలాంటి ఆబ్జెక్షన్ అని చెప్పినప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ చేయకుండా పట్టుకపోవడం అయితే ఇదైతే దారుణమైన చర్య. దీనికి అడుగుంటే కూడా ఇబ్బందులు క్రియేట్ చేసి క్రిమినల్ కేసు పెడతానని బెదిరించి పట్టుకుపోవడం జరుగుతున్నది. ఇది ఎంతవరకు సమంజసం అనేది అర్థం కాని ప్రశ్నగా ఉంది.
కాబట్టి మేము కలెక్టరేట్ ఖాళీ కాగానే ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో, అప్పుడున్న రజిత మేడం ఆధ్వర్యంలో మేము ఆ బిల్డింగ్ ఖాళీ అయింది, మా పిల్లలకు కంజెస్టెడ్ ఉంది, పడుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది అని మేము కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. వారు తర్వాత ఒక 2 నెలల తర్వాత మళ్ళీ మా బిల్డింగ్ ఇట్లా ఉంది సార్, పిల్లలకు కంజెస్టెడ్గా ఉంది, మాకు వేకేట్ చేయడానికి వేరే బిల్డింగ్స్ దొరకట్లేదు, కలెక్టరేట్ ఇవ్వండి, కలెక్టరేట్ బిల్డింగ్ ఖాళీగా ఉంది కాబట్టి ఇవ్వండి అని అడగడం జరిగింది. తర్వాత వారు ఒప్పుకున్న తర్వాత మళ్ళీ మేము హౌస్ ఓనర్స్కి అగ్రిమెంట్ ప్రకారం 3 నెలల క్రితం మేము ఖాళీ చేసే ముందు 3 నెలలు టైంతోనే మేము వారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్రతి కాగితం కూడా సెక్రటరీ గారికి చెప్పడం, పంపించడం కూడా జరుగుతుంది. అక్కడి నుంచి పర్మిషన్ వచ్చే వరకు మాకు వెయిట్ చేయడం వల్ల మాకు లేట్ అయిపోయింది. మళ్ళీ డిసెంబర్ 5వ తారీఖు రోజు ఖాళీ చేసేది ఉంటే, కానీ మాకు అక్కడి నుంచి లేట్ అవ్వడం జరిగింది. ఇంతలోనే ఓనర్ ఫోన్ చేసి నాకు రెంట్ పేమెంట్ అయిన తర్వాతనే మీరు వేకేట్ చేయాలి అని అనడం జరిగింది. కానీ మాకు అక్కడ బడ్జెట్ లేనందువల్ల మేము విడతల వారీగా ఇస్తాం సార్, ఎక్కడికి పోదు మీరు రెంట్ ఇస్తాము, విడతల వారీగా ఇస్తాము, మమ్మల్ని ఇప్పుడు వేకేట్ చేసే అవకాశాన్ని కల్పించండి అని నేను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మిస్సెస్ కూడా శిరీష మేడం కూడా మాట్లాడడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు ఈ బిల్డింగ్లోకి వచ్చిన తర్వాత బిల్డింగ్లో మాకు అకామిడేషన్ సరిపోకుంటే రూమ్ వేయడానికి కూడా ఒక 10 లక్షల నుంచి 15 లక్షల వరకు అమౌంట్ తెచ్చుకున్నారు. కానీ అది చేసినట్లయితే మేము వెళ్ళే వాళ్ళం కాదు. సఫిషియెంట్గా లేకనే కంజెస్టెడ్ ఉంది కాబట్టి అక్కడ బిల్డింగ్ మాకు సఫిషియెంట్గా ఉంటుందన్న ఉద్దేశంతోనే మేము అక్కడికి షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. కానీ ఆ ఓనర్ గారు మమ్మల్ని ఖాళీ చేయకుండా మా అమౌంట్ ఇచ్చినాకనే ఖాళీ చేయండి అని మాకు నోటీస్ కూడా పంపడం జరిగింది. ఇద్దరు ఓనర్స్ ఈ విధంగా చేశారని కూడా మేము లెటర్ సెక్రటరీ గారికి చెప్పడం కూడా జరిగింది. సెక్రటరీ గారు ఇమ్మీడియట్గా మీరు వేకేట్ చేయాల్సిందిగా మమ్మల్ని ఆదేశించడం జరిగింది. కాబట్టి మేము వేకేట్ చేస్తున్నాము.
ఆ రెంటల్ ఎప్పుడు పేమెంట్ చేస్తారు? అది రెంటల్ ఎప్పటి వరకు పేమెంట్ చేస్తారు? దానికి ఎవరు బాధ్యులు? ఎవరు? మీరు యాజ్ ఏ డిఎండబ్ల్యూగా సెక్రటరీ ఇక్కడ ఉండరు కదా మేడం, మీరు రెస్పాన్సిబిలిటీ యాజ్ ఏ డిఎండబ్ల్యూగా ఇక్కడ మీరు రెస్పాన్సిబిలిటీ కదా.
సెక్రటరీ ఆఫీస్ వారు యాక్చువల్గా అయితే నేను ప్రతిదీ నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వీళ్ళు అక్కడికే వెళ్ళి తెచ్చుకుంటున్నారు, కాపీ టు డిఎండబ్ల్యూకి ఇస్తున్నారు. నా ద్వారా వెళ్ళినట్లయితే నేనేమన్నా చొరవ తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు డైరెక్ట్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళడము, అక్కడ ఇచ్చినటువంటి కాపీనే నాకు ఇవ్వడం జరుగుతుంది. నేను ఇమ్మీడియట్గా నాకు ఇట్లా హౌస్ ఓనర్ ఇవ్వడం జరుగుతుంది, ఇట్లా జరిగింది అని చెప్పడం కూడా నేను మళ్ళీ ఒక లెటర్ సెక్రటరీ గారికి పంపడం జరుగుతుంది. వారిని కూడా నేను కోరాను ఏంటంటే మనము కొంత అమౌంట్ ఫస్ట్ పే చేసి మిగతాది మళ్ళీ ఏ టైంలో ఇస్తారో కూడా మనం తెలియపరిస్తే నేను హౌస్ ఓనర్ని కన్వే చేస్తున్నానని చెప్పడం జరిగింది. సెక్రటరీ గారు కూడా ఆ సెక్షన్ వాళ్ళు ఫైల్ పెట్టడం కూడా జరిగింది. కానీ కొంత జాప్యం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ గారికి అదనపు బాధ్యతలు ఉండడం వల్ల సారు కలవలేకపోయారు.